యువత ఉద్యోగ, ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకునేందుకు నైపుణ్యాలను పెంపొందించుకోవడం ఎంతో అవసరం. దీనిపై దృష్టి పెట్టిన టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో నైపుణ్య కేంద్రాలను ఏర్పాటు చేసింది. గత వైసీపీ సర్కార్ వాటిని నిర్వీర్యం చేసింది. మళ్లీ కూటమి ప్రభుత్వం స్కిల్ హబ్ల ద్వారా సాంకేతిక శిక్షణ అందించేందుకు కార్యాచరణ చేపట్టింది. వేసవి సెలవుల్లో ఈ కేంద్రాల్లో ప్రత్యేక తర్ఫీదిస్తున్నారు.
నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని గత వైసీపీ పాలకులు ఐదేళ్లు నిర్వీర్యం చేశారు. గిరిజన యువత ఉపాధికి దోహదపడిన వైటీసీలకు నిధులు ఇవ్వకుండా గాలికొదిలేశారు. యువత అటు స్వయం ఉపాధి సాధించలేక, పరిశ్రమల్లో ఉద్యోగాలు పొందలేక నిరుద్యోగులుగా మిగిలిపోయారు. అప్పట్లో స్కిల్ సెంటర్లను ప్రారంభించిన టీడీపీ నేతృత్వంలోనే కూటమి ప్రభుత్వమే మళ్లీ వాటికి ఊపిరిపోస్తోంది. శ్రీకాకుళం జిల్లాలో ఎనిమిది స్కిల్ కేంద్రాల ద్వారా శిక్షణ అందిస్తున్నారు. అభ్యర్థులకు మొత్తం పద్నాలుగు అంశాలకు సంబంధించి ప్రత్యేక తర్ఫీదు అందిస్తున్నారు. నిరుద్యోగులకే కాకుండా ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలలో డిగ్రీ చదువుతున్న యువతీ యువకులకు కూడా విద్యతో పాటే అధునాతన నైపుణ్యం కల్పించేలా కార్యాచరణ రూపొందించారు. దీంతో నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున నైపుణ్య కేంద్రాల్లో ఉద్యోగానికి అవసరమైన నైపుణ్యాన్ని పొందుతున్నారు. ఈ శిక్షణతో ఉద్యోగాలు వస్తాయనే ధైర్యం వచ్చిందని చెబుతున్నారు.
డిగ్రీ బీఎస్సీ కెమిస్ట్రీ కంప్లీట్ అయిపోయింది సార్. గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చారు సార్. అసలు కంప్యూటర్ అనేది ఇవంటే ఏమో మాకు తెలియదు సార్. స్కిల్ హబ్ అని పెట్టిన నుంచి రెండు నెలల పాటు కోర్సు శిక్షణ తీసుకొని కంప్యూటర్ అంటే ఏంటి, ఇది ఎలాగ హ్యాండిల్ చేయాలో చాలా ఈజీగా నేర్చుకున్నాం సార్. ఈ కోర్సు ద్వారా ఉద్యోగం వస్తుందని, నా కుటుంబాన్ని పోషిస్తానని ఒక నమ్మకం కలిగింది సార్ నాకు.
డిగ్రీ కంప్లీట్ చేశాను. బయట కంపెనీలకు వెళ్తే ఎంత చదువుకున్నాను కాకుండా ఏ స్కిల్ ఉందని అడుగుతారు. నేను గ్రామీణ ప్రాంతంలో చదవడం వల్ల అక్కడ కంప్యూటర్ స్కిల్స్ అనేవి లేవు. అలాగే మా సీనియర్స్ కూడా నిరుద్యోగులుగా మిగిలిపోయారు. ఈ రెండు నెలల్లో కంప్యూటర్ శిక్షణ అనేది మాకు పూర్తిగా అవగాహన అనేది వచ్చింది. కంప్యూటర్ స్కిల్ నాకు ఈ అవగాహన ఉంది కాబట్టి ఏదో చిన్న జాబ్ కొడతానని నా కాన్ఫిడెన్స్ అనేది ఉంది.
మా డిగ్రీ అయ్యాక కంప్యూటర్ కోచింగ్కి ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇక్కడ చాలా బాగా చెప్తున్నారు. ఏ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా అక్కడ కంప్యూటర్ బేసిక్స్ అడుగుతున్నారు. ప్రభుత్వం ఇలాంటి కాన్సెప్ట్ని తీసుకుని ఇలాంటివి రన్ చేయడం వల్ల చాలామంది నిరుద్యోగులకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
ఇక్కడికి రాకముందు అసలు కంప్యూటర్ అంటే ఏంటో తెలియదు. ఈ కోర్సు తీసుకోవడం వల్ల నాకు జాబ్ చేస్తాననే నమ్మకాన్ని కలిగించింది.
ఈ శిక్షణలో కోర్సుకు తగిన విధంగా ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉంటుంది. కంప్యూటర్ విభాగాలైన internet, M S Word, power point, ఫోటోషాప్లో రోజు విడిచి రోజు, మిగతా రోజుల్లో థియరీ తరగతులు ఉంటాయి. కోర్సు పూర్తి చేసిన వారికి పరీక్ష నిర్వహించి నైపుణ్య ధృవ పత్రాలను అందజేస్తారు. శ్రీకాకుళం జిల్లాలో ప్రస్తుతం ముప్పై ఎంప్లాయీ స్కిల్ సెంటర్లు నడుస్తున్నాయి. వీటిని ప్రభుత్వ, ప్రైవేటు డిగ్రీ కళాశాలల్లో ఏర్పాటు చేశారు. వీటి ద్వారా Java, Python, digital marketing, M S Office, Tally, e commerce, cyber smart వంటి శిక్షణలు అందిస్తున్నారు. ఎంతో మంది ఉద్యోగాలు పొందారని అధికారులు తెలిపారు.
ఈ ట్రైనింగ్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి సార్. ఇప్పుడు ప్రజెంట్ మాకు ఇక్కడ domestic data I T help desk అనే కోర్సు రన్ అవుతుంది. చాలా మంది పిల్లలు ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ, పీజీ చదివిన వాళ్ళ పిల్లలు కూడా మా దగ్గరకు వచ్చి ట్రైనింగ్ జాయిన్ అవుతున్నారు. వాళ్ళు బాగా నేర్చుకుని వెళ్ళి ఇండస్ట్రీస్లో మంచిగా ప్లేస్మెంట్స్ కూడా బాగా చేయగలుగుతున్నారు. ఇప్పుడు చాలా ఇండస్ట్రీస్లో కొంతమంది బయట పిల్లలు జాయిన్ అయ్యి వాళ్ళ యొక్క కంప్యూటర్ నాలెడ్జ్ని పర్ఫామ్ చేయలేక, వాళ్ళకి ఆ నాలెడ్జ్ సరిగ్గా ఇదవ్వక మళ్ళీ రిజైన్ చేసేసి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ మా హబ్బుల్లో జాయిన్ అయ్యి వాళ్ళ యొక్క కంప్యూటర్ నాలెడ్జ్ని పెంచుకొని అదే కంపెనీలో మళ్ళీ వెళ్ళి రీజాయిన్ కూడా అవుతున్నారు చాలామంది.
ఈ స్కిల్ హబ్లో కూడా త్రీ మంత్స్కి టూ బ్యాచెస్ చొప్పున రన్ చేయడం జరిగింది. ఈ యొక్క పదకొండు నెలల్లో సుమారు మనకు ఐదు వందల యాభై మంది వరకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మూడు వందల మంది వరకు ఉపాధి అవకాశాలు కూడా ఇవ్వడం జరిగింది వివిధ కంపెనీల్లో. ఇప్పటి వరకు మనకి ఈ యొక్క పదకొండు నెలల్లో సుమారు ముప్పై తొమ్మిది మినీ జాబ్ మేళాలు, మూడు మెగా జాబ్ మేళాలు చేయడం జరిగింది సార్. ఇప్పటి వరకు మనం మూడు వేల మంది వరకు ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగింది సార్. ఈ జాబ్ మేళాలు కంపెనీ యొక్క రిక్వైర్మెంట్స్ బేస్ చేసుకొని స్కిల్ ప్రోగ్రామ్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది సార్.